తెలుగుదేశం పార్టీకి చంద్రబాబే బలం, చంద్రబాబే బలహీనత కూడా. ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీకి ఎప్పుడూ కూడా గ్రౌండ్ లెవెల్ కంటే కూడా లీడర్ లెవెల్ పాలిటిక్స్ ఎక్కువ ఉంటాయి. అందులో కీలకమైనటువంటిది ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రారంభమైనటువంటి సమయంలో ఎన్టీఆర్ పాజిటివే ఆ పార్టీకి ఊతమిచ్చింది. ఎన్టీఆర్ చేసినటువంటి కొన్ని నిర్ణయాలు దెబ్బతీసినప్పుడు పార్టీ మొత్తం కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ సవరించుకున్నప్పుడు ప్రజలు దాన్ని అంగీకరించినప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అయితే ఆ తర్వాత ఎన్టీఆర్ స్టేజ్ని చంద్రబాబు ఆక్యుపై చేశారు. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ ఈ రోజున మళ్ళీ వ్యక్తి పార్టీగానే నడుస్తుంది. ఈవేళ నిర్ణయాలు అన్నటువంటిది కీలకం. ఆ నిర్ణయాల్లో అత్యంత ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్ లాంటి కొత్తగా అభివృద్ధి చెందాల్సినటువంటి ప్రాంతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కీలకమైనటువంటిది ఈ రోజున మద్యానికి సంబంధించినటువంటి అంశం. మద్యం షాపులు జనాల ఇళ్ల మధ్యనకు వచ్చేసి అల్లాడిపోతున్నటువంటి సమయంలో మహిళలందరూ తిరగబడతా ఉంటే మొట్టమొదటి ప్రమాణ స్వీకారం రోజున ఉన్నటువంటి 10 సంతకాల్లో ఒక్కటైనటువంటి మద్యానికి సంబంధించి బెల్ట్ షాపులు రద్దు చేస్తానన్నటువంటి మాటని ఏమాత్రం నెగ్గించుకోలేకపోయినటువంటి చంద్రబాబు చివరికి వైన్ షాపుల కోసమును బార్ల కోసం బార్ల తలుపులు తెరిచారన్నటువంటి పేరుని మాత్రం కొనసాగించుకుంటున్నారు. ఇంకొకటి, ఈ బెల్ట్ షాపులకు తోడుగా తాజాగా తెలంగాణ గవర్నమెంట్ను విమర్శించినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూడా తామే చేస్తున్నారు. అందులో కీలకమైంది హైవేలను తీసుకొచ్చి స్టేట్ రోడ్స్ కింద, డిస్ట్రిక్ట్ రోడ్స్ కింద మార్చేసి అక్కడ వైన్ షాపులు బార్లని అనుమతించేటువంటి ప్రక్రియ. ఇది ఎంతటి దుర్మార్గము, మహిళా సమాజం అంతా ఎంతటి ఆగ్రహంతో ఉంటుంది. ఈవెన్ పురుషులు కూడా మద్యానికి సంబంధించి రోడ్ల మీద తాగి తందనాలాడాలని, గందరగోళాలు చేయాలని ఎవరు కోరుకోరు. సమాజం ప్రశాంతంగా ఉండాలంటే తాగేవాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండాలి, లేదా వాళ్ళ వ్యక్తిగత జీవితంగా ఉండాలి. రోడ్ల మీద తాగి పడిపోయేటువంటి వాళ్ళని చూసినప్పుడు అంతా కూడా అసహించుకుంటారు కానీ ఎవరు అభినందించరు. మరి అట్లాంటి పరిస్థితిని తీసుకొచ్చి పెట్టడం ద్వారా చంద్రబాబు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకొకటి అత్యంత కీలకమైనటువంటిది భూములకి సంబంధించినటువంటి అంశం, లేదా సదావర్తి భూముల వ్యవహారం అనుకుందాం. సదావర్తి భూముల వ్యవహారం లాంటి వాటిలో క్రియాశీలక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉండి కూడా తీసుకోకపోవడం, లేదా అగ్రిగోల్డ్ లాంటి వ్యవహారాల్లో చట్ట ప్రకారం చేయడానికి ఉన్నటువంటి అవకాశాలు, ఆ భూములన్నింటినీ ప్రభుత్వమే తీసుకుని, పక్కన భూములు లేవు అల్లాడిపోతున్నాం అన్నప్పుడు ఆ భూముల్ని ప్రభుత్వమే తీసుకుని పారిశ్రామికవేత్తలకు కేటాయించవచ్చు కదా, ఆ డబ్బు లేదు ప్రభుత్వమే ఇచ్చేసేయచ్చు కదా, ఆ డబ్బుల్ని తీసుకొచ్చేసి మిగతా ఎవరైతే కస్టమర్లు ఉన్నారో వాళ్ళందరికీ పెంచచ్చు కదా. ఆ పని చేయకుండా ఈ రోజు కూడా సాగదీసుకుంటూ రావడం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు అంటే నిర్ణయాలు తీసుకునేటువంటి చోట జాప్యం, అవసరమైనటువంటి చోట్లేమో ఆలస్యం చేయడం, అవసరం లేనటువంటి చోట్ల వేగంగా నిర్ణయం తీసుకోవడం. ఎందుకంటే సదావర్తి భూముల వ్యవహారంలో అవసరం లేకపోయినా నెల రోజుల్లోనే నిర్ణయం తీసుకుని వేలంపాటకు 2 నెలల్లోనే అవకాశం ఇచ్చేసి అతి తక్కువకు అమ్మేసుకున్నప్పుడు అగ్రిగోల్డ్ లాంటి వ్యవహారంలో ఏళ్ల తరబడి ఎందుకు నాంచుతున్నారు, ఎందుకు కావాలని చెప్పి చేసుకొస్తున్నారు? ఇది ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు మీద ఉంది. ఆయన తీసుకునేటువంటి నిర్ణయాల్లో పాజిటివ్ ఉంటే అది పార్టీ మొత్తానికి, ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది. ఆయన తీసుకునేటువంటి దాంట్లో ఎట్లాంటి నెగిటివ్లు పబ్లిక్లోకి పోను పోను పెంచుకునే కొద్దీ అది కాస్త దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకు అలా చేసుకుంటున్నారు? అది తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అంటే తెలియక జరగడం అనేది ఏ మాత్రం యాక్సెప్ట్ చేయలేను. తెలిసి జరుగుతున్నది, తెలిసి జరుగుతున్నప్పుడు దాన్ని వదిలేస్తున్నారంటే అది అహంభావంతో కూడిన నిర్ణయం అవుతుంది తప్పించి బాధ్యతాయుతమైనటువంటి నిర్ణయం అయితే కానే కాదు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.